వరకు అన్నీ సాయి చెప్పినట్టుగా 14 సంవత్సరాల నుంచి నేను మొదటి నుంచి సాయికి వెంబడి ఉంటూనే ఉన్నాను. చిన్న చిన్న సహాయాలు చేసుకుంటూ ఆయన కూడా ఒక సంకల్పం పెట్టుకున్నాడు, దానికి శ్రీకారం చుట్టాలని చెప్పేసి అక్క సునీలక్క కూడా ముందుకొచ్చింది, హరిప్రసాద్ అంకులు, అలాగే ఇక్కడ గంగాధర్ గారు, వీళ్ళంతా మన జీవన్ అంకుల్ గారు, బాబాయ్, వీళ్ళందరూ సాయికి ఇప్పుడు తోడుంటూ 2-3 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉన్నప్పుడు ఆయనకు ఎక్కువ టైం ఇచ్చేదాన్ని. ఇప్పుడు హైదరాబాద్ ఎక్కువ లయన్స్ క్లబ్లో నేను బిజీ అయిపోయి హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత అప్పుడప్పుడు వస్తున్నా. కానీ నాకంటే ఎక్కువ వీళ్ళందరూ ఉండి చూసుకొని ఆయన ముందుకు నడిపిస్తున్నందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సంకల్పానికి మరి 60 లక్షలు ఖర్చు అయింది మొన్న స్థలం కొనడానికి. గవర్నమెంట్ నుంచి సహకారం అందుతుందేమో అని 5 ఏళ్ళు నుంచి కష్టపడ్డాడు, కానీ ఎవ్వరు కూడా చేయలేరు, ఎందుకంటే ఆ ప్రభుత్వం అట్లుండే. కానీ ఇప్పుడు మారింది కాబట్టి మనకు ఆ సహకారం అందుతుందని అనుకుంటున్నాము. ఆ 60 లక్షల్లో 6 లక్షలు నేను దీనికి వేసి ఇచ్చాను. తర్వాత కన్స్ట్రక్షన్, ఇప్పుడు ఆ కన్స్ట్రక్షన్కి ఇంకా ముందు నా వంతు నేను ఇంకా సహాయం చేస్తానన్న. అయితే దీన్ని నిలబెట్టాలి, మరి మీరు కూడా దీని మీద దృష్టి పెట్టి దీన్ని ఇంకెట్లా చేద్దామన్నది మాకు సలహాలు ఇస్తూ మీతో అయ్యేది మాకు చేస్తూ ఉంటే దీన్ని సాయి అనుకున్న సంకల్పాన్ని మనము నెరవేరుస్తామని సభాముఖంగా కోరుకుంటూ thank you అన్న.
ఉద్యోగి నెలకు 20 వేలు సంపాదిస్తాడు. ఆయన పెద్ద మనసుతో ఒక గజానికి ఇచ్చాడు గవర్నమెంట్.
12,500 అంటే పోయి అడగంగా
కూడా ముందుకు వచ్చి మనకి గజానికి ఇచ్చిండు.
ఎన్ని అవహేళనలు, ఎన్ని అపహాస్యాలు, ఎన్ని చీదరింపులు వస్తాయంటే ఆ బాధ్యత ఎత్తుకున్న వాడికే అవన్నీ కూడా తెలుస్తాయి. అలా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో మనం చేసేదే పుణ్యకార్యం, మనం చేసేదే దైవ కార్యం అనేసి ఆలోచించి ఈ రోజు 250 మంది సభ్యులు మాతో పాటు జర్నీ చేస్తూ ఉన్నారు. అలాంటి సభ్యుల్లో సుమీల శర్మ మేడం గారు ఒకరు. సో మేడం సంకల్పించినటువంటి మనశ్శాంతి కోవెల సంకల్పంలో కంపల్సరీ దీన్ని మనం ఒక పునాది వేయాల్సిందే అనేసి ఫిబ్రవరి 4వ తారీఖు మేము ప్రారంభించినాం. ప్రారంభించినటువంటి సందర్భంలో మాకు మంచి స్పిరిట్ ఇచ్చినటువంటి వాళ్ళలో సుమీల శర్మ మేడం ఒకరు, ఆ తర్వాత సుజాత సూర్యరాజ్ మేడం గారు ఒకరు. ఈ రోజు ఫుడ్ ప్రతిరోజు కూడా ఇంతమందికి ఫుడ్ వెళ్తుంది అంటే ఒక వెహికల్ సమకూర్చుకోవాలి. మరి అలా మేము అడగగానే కూడా సుజాత సూర్యరాజ్ మేడం గారు వెహికల్ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అలాగే ఆఫీస్ కి సంబంధించినటువంటి ఫర్నిచర్స్ కానివ్వండి, తర్వాత సిస్టమ్స్ కానివ్వండి, అన్ని కూడా మేడం నుంచే మనకి ఇక్కడ ఆఫీస్ కి రావడం జరిగింది. తర్వాత ఒక మంచి ఇప్పుడు దాకా జరిగినటువంటి కార్యక్రమాలన్నీ ఒక ఎత్తు అయితే ఒక పరిపూర్ణమైనటువంటి అధ్యక్షుని మనం ఎన్నుకున్నప్పుడు మనం ఎంచుకున్నటువంటి కాన్సెప్ట్ పకడ్బందీగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనేసి మరి గత సంవత్సరంలో అయినటువంటి ఎలక్షన్ కి సంబంధించి మరి కార్యవర్గాన్ని ఎంచుకున్న తర్వాత అందరి అధిష్టానం మేర చిటిమిల హరిప్రసాద్ గారిని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం, వారి సారథ్యంలోనే కార్యక్రమాలన్నీ కూడా వారు ఇచ్చినటువంటి సలహాలు సూచనల ద్వారానే మరి మనం ముందుకు వెళ్తున్నటువంటి విషయం కార్యవర్గానికి కార్యవర్గ సభ్యులందరికీ కూడా తెలుసు. మరి ఉన్నటువంటి కార్యవర్గాన్ని కూడా మరి మొదటిసారి మన కార్యాలయానికి వచ్చినటువంటి మన సంస్థ గౌరవ అధ్యక్షులు, అలాగే ప్రస్తుతం నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గారికి కూడా పరిచయం చేయాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి సార్ సుజాత రెడ్డి గారు మహిళా విభాగానికి సంబంధించి, బొందుగుల ప్రసాద్ గారు, పెద్ది జగదీశ్వర్ గారు, బోడ హనుమన్లు గారు, లక్కంపల్లి సంజీవరావు గారు, దారం గంగాధర్ గారు, చందా జగన్మోహన్ గారు, మోటూరి వెంకటేశం గారు, విద్యానందన్న, నవనాథ్, రాజు, సంజీవ్, మా ఆఫీస్ బాయ్ శ్రీను, మా కార్యవర్గ సభ్యులు సార్. మన ఆఫీస్ చిన్నది కాబట్టి ఓన్లీ 30 కెపాసిటీ హాల్ కాబట్టి తక్కువ మందిని మాత్రమే మన కార్యక్రమాలన్నీ కూడా ముందుకు వెళ్తూ ఉన్నాయి. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మనందరి సుపరిచితులు, మార్గనిర్దేశకులైనటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈనాటి ఇంత చక్కటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు సోదరుడు చిటిమెల హరిప్రసాద్ గారికి మరియు వేదిక మీదున్న శ్రీమతి సుజాత సూర్యరాజు గారికి మరియు శ్రీమతి సుమీల శర్మ గారికి, మా చిన్నప్పటి నుండి కూడా మా అక్క అంటుంటాం మేము, వారికి మరియు సాయి పెద్దలకు, సోదర సోదరిమణులకు, స్థానిక కార్పొరేటర్ శ్రీధర్ గారికి అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. మొదటగా గత 2-3 నెలల నుంచి నేను బస్టాండ్ రాకపోవడం వల్ల మీరందరూ పెద్ద మనసుతోటి క్షమిస్తారని ముందు నేను మీ అందరికీ కూడా కోరుతాను. ఏ ముహూర్తాన ఏ క్షణాన ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రారంభించబడిందో అద్భుతమైన ముహూర్తం అది, ఎవరం కూడా ఊహించరు. 14 సంవత్సరాల నుండి 14 years నిరంతర సేవ.
ఈరోజు ఆకలితో ఉన్న పేదలు మరియు అనాథలు ఎప్పుడెప్పుడు ఇందూరు యువత వెహికల్ వస్తుంది అన్నం పెట్టడానికి అని ఎదురు చూస్తున్నారు వందలాది మంది. యువత సేవా సంస్థ ఉందని ఇంత భరోసా కలిగింది. అంటే ఇంత స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయంటే దానికి ముఖ్యంగా డెడికేషన్, ఇన్వాల్వ్మెంట్ ఇవన్నీ కూడా ఉంటేనే దినదినాభివృద్ధి చెందుతూ ఉంది ఈ ఇందూరు యువత సేవా స్వచ్ఛంద సేవా సంస్థ. సాయి మరి వారి బృందానికి నేను గట్టి చప్పట్లతో ఒకసారి అభినందన తెలుపాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతాను. ఇటువంటి సంస్థతోటి ప్రారంభం నుండి నాకు అనుబంధం ఉండడం అనేది నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. మున్ముందు ఏదైతే మీరు కొత్త ప్రాజెక్టు శాంతి కోరుదాం, అద్భుతమైన మన చెప్పిండు ఏం టైటిల్ పెట్టిండు అని చెప్పిన నేను నిజంగా అవసరం ఉంటే నేను కూడా రావాల్సి వస్తుంది అప్పుడు నా మనశ్శాంతి కోసం కూడా. అరే ఎప్పుడన్నా అంతే కదా, మనశ్శాంతి కోరుకున్నప్పుడు వస్తాం. లేదు లేదు, తప్పకుండా మీరు తలపెట్టే ప్రతి కార్యక్రమంలో నా వంతు సహకారం ఉంటుంది. ఈ భూసేకరణ మీరు ఏదైతే చేసిండ్రో ఆ ట్రస్ట్ ద్వారా నేను సహాయ సహకారాలు చేస్తాను. ముఖ్యంగా నిర్మాణంలో నా ట్రస్ట్ ద్వారా కాకుండా ప్రభుత్వం నుండి కూడా నేను సహకరిస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మా సునీలక్క నేను అడిగిన మా అరే నాకు అక్క ఎప్పటి నుంచి ఉంది ఇన్వాల్వ్మెంట్ అని అడిగిన, లేదు రీసెంట్గానే ఉంది. అంటే అదృష్టం ఉంటేనే సేవా కార్యక్రమాల్లో మన వంతు సహకరించడము, మన ఆర్థికంగా కూడా సహాయం చేయడం అనేది అది అందరికీ అవకాశం లభించదు. అంటే చేసేవాళ్ళు డెడికేట్గా చేస్తున్నారు, చాలా సమాజానికి ఎటువంటి మచ్చ లేకుండా సేవ చేస్తే తప్పకుండా ప్రజల సహకారం ఉంటుందని అనేక సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. అదే ఇక్కడ ఇందూరు యువత సేవా సంస్థ. తప్పకుండా సాయి గారికి, వారి బృందానికి, కమిటీ సభ్యులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ, మీ సంకల్పము దినదినాభివృద్ధి చెందాలని, మీ కార్యక్రమం ఏ తలపెట్టినా కానీ విజయవంతం కావాలని, ఏదైతే ఈరోజు నిజామాబాద్ నగరంలో ఆకలితో ఉన్న వాళ్ళు మన వెహికల్ కోసం ఎదురు చూస్తారు, అనాథలకు ఒక భరోసా కలిగింది, అరే మా కుటుంబ సభ్యులు లేకున్నా కానీ ఇందూరు యువత ఉన్నది. నిజంగా ఇది మామూలు విషయం కాదు. రాబోయే రోజులలో ఇది మన రాష్ట్ర వ్యాప్తంగా కాదు, తప్పకుండా జాతీయ స్థాయిలో కూడా ఇందూరు యువతకు గుర్తింపు లభిస్తుందని ఆ దిశగా నేను కూడా ప్రయత్నం చేస్తాను. ఈ ఇందూరు యువతకు స్టేట్ వైడ్గా, నేషనల్ వైడ్గా గుర్తింపు రావడానికి నేను కూడా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచి ఆహ్వానించినందుకు మరి ఒక్కసారి మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
ఇద్దరు వ్యక్తుల గురించి కూడా నేను సభకు తెలియచేయవలసి ఉంటుంది. ఒకటి, నిజంగా ఎప్పుడు వెళ్ళినా కూడా అన్న మాకు ఇది ఇక్కడ సమస్య ఉంది అన్న అంటే టక్కున ఆ సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తూ ఉంటారు. సో ఈ వేదిక పక్షాన శ్రీధరన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా. మేము ఈ పనిని ప్రారంభించిన తర్వాత సార్ వ్యక్తిగతంగా చాలా ప్రాబ్లంలో ఉన్నప్పటికీ కూడా ఈ సర్వీస్ కి నేను ఎంత కాంట్రిబ్యూట్ చేయగలుగుతాను అనేసి తన రిలేషన్స్ లో కానివ్వండి, తన ఫ్రెండ్స్ నుంచి కానివ్వండి, అనునిత్యం కూడా తన హెల్ప్ఫుల్ గా సంస్థకి దాదాపు 3 lakhs above తను కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో సార్కి కూడా ఈ వేదిక పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మా బొద్దుగుల ప్రసాద్ సార్, మాకు ఒక అనాథ శవానికి అంత్యక్రియలు చేయాలి అంటే 11,000 రూపాయలు ఒక బాడీ ఖర్చు అవుతుంది. మన ఇంట్లో మన అమ్మ నాన్న పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోతే ఏ ఫార్మాలిటీస్ తో అయితే చేస్తామో అలాంటి ఫార్మాలిటీసే మేము అన్నోన్ డెడ్ బాడీస్ కూడా చేస్తాం. ఇలా ప్రతి సంవత్సరానికి కూడా 11 అన్నోన్ డెడ్ బాడీస్ కి దాదాపు 1,11,000 రూపాయలని ప్రతి సంవత్సరం కూడా సార్ 11 అన్నోన్ డెడ్ బాడీస్ కి అందిస్తూ ఉన్నారు. అంటే ఒక నిజాయితీగా, నిక్కచ్చిగా, మానవత్వంతో ఎవరైతే పని చేస్తారో వారి దగ్గర రూపాయి లేకపోయినా మనుష్య దైవం రూపేణా ఆ మనుష్య రూపంలో వచ్చి సహకారాన్ని అందిస్తారు అనడానికి తార్కాణం ఈ రోజు నిజామాబాద్ జిల్లాలో ఈ ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ. మరి ప్రతిరోజు కూడా 200-300 మందికి అన్నదాన కార్యక్రమం కొనసాగుతుంది అంటే ఎంత పెద్ద ఖర్చుతో కూడుకుందో మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇది ఎలా పాసిబుల్ అవుతుంది అన్న విషయం కూడా మీ అందరికీ తెలియాలి. మాకు మండలాల్లో కమిటీస్ ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా కూడా. అన్ని మండలాల్లో మా కమిటీ వాళ్ళకి రైస్ బ్యాగ్ ఛాలెంజ్ అనే ఒక టీం ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి రైతులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి యువత కానివ్వండి, ప్రతి మండలానికి దాదాపు 100 రైస్ బ్యాగులు మేము ప్రతి 3 నెలలకు ఒకసారి 100 రైస్ బ్యాగులు తీసుకొని వస్తాం. ఇలా స్వచ్ఛందంగా ప్రజల్ని కూడా ఈ సేవా కార్యక్రమంలో మమేకం చేయడం, వాళ్ళని కూడా చైతన్యపరచడం, ప్రతి ఒక్కరూ కూడా సామాజిక సేవ కార్యక్రమాల్లో బాధ్యతగా ముందుకు వెళ్లే విధంగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ సంస్థ ద్వారా ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది.
కంపల్సరీ ఏ సంస్థకైనా కూడా డివోటీగా స్వచ్ఛందంగా ఒక కొవ్వొత్తి ఏ విధంగా అయితే కరిగిపోతూ మైనాన్ని వదులుతుందో ఆ విధంగా కూడా ప్రాణ త్యాగాల్ని చేస్తేనే ఆ సంస్థ చరిత్రలో నిలిచిపోతుంది. ఆ విధంగానే యాజ్ నేను ఒక ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ అయినప్పటికీ కూడా నా వృత్తిని నేను పక్కన పెట్టుకొని ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సంస్థకే నేను కనుమూసేదాకా కూడా జీవితాంతం ఈ సంస్థకే నేను సర్వీస్ ఇవ్వాలి అనేసి అనుకొని స్టిల్ ఈ 14 సంవత్సరాల సుదీర్ఘకాలంగా కూడా నేను పనిచేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు వీలున్న టైంలో ఎవరు కష్టంలో ఉన్నా కూడా ఈ కన్నీళ్లను తుడిచే చేయి ఏదన్నా ఉంటుంది అంటే అది ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ అనే విధంగా ఈ రోజు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అనేకమైనటువంటి సామాజిక సేవ కార్యక్రమాలతో ముందుకు వెళ్తుంది. మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి మొదటిసారి మన సంస్థ కార్యాలయానికి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి సందర్భంలో వచ్చినటువంటి రీత్యా మన సంస్థ పక్షాన కార్యవర్గ అందరి పక్షాన కూడా సన్మానం చేయడానికి మన సంస్థ కార్యవర్గ సభ్యులందరూ కూడా.
మన పెద్దవాళ్ళు అంటారు, దానం చేస్తే కుడి చేతులు ఎడమ చేతులకు తెలియదు. కానీ ఇది కలియుగం, చెప్పుకుంటే ఇంకొకరికి ఇన్స్పిరేషన్. అయ్యో నేనని జీవితంలో రూపాయి అయిన వాళ్ళు కూడా ఒక సందర్భం వస్తుంది, అయ్యో నేను చేయకపోతే ఇప్పుడైనా కానీ చేయాలని. అంటే స్వచ్ఛందంగా ఎటువంటి ఆశించకుండా చేసే మన సేవ ఆ భగవంతుడు ఎన్నెంతలు ఇస్తారో అది మనకు లిమిటేషన్ లేదు. కిసాన్ క్లాత్ ఎంపోరియం 25 మందితోటి ప్రారంభించడం, 25 సంవత్సరాల నుండి ఏదైతే నా ట్రస్ట్ స్టార్ట్ చేసినామో, అంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు ఖాళీగా పోరు, అది కేవలం భగవంతుడు ఆశీర్వాదంతో ఈ రోజు వరకు నడుస్తుంది. 25 మందితోటి ప్రారంభించింది, ఇలా 2500 మంది స్టాఫ్తో నడుస్తుంది. అంటే అది అంటే మనం చేసింది చెప్పుకునే అవసరం లేదు, భగవంతుడు మన రికార్డులో ఉంటుంది. అదొక ఇన్స్పిరేషన్గా చెప్తున్నా, అంతేగాని అట్లా ప్రతి ఒక్కరు కూడా మనకు తోచిందంత 10 రూపాయల 10 లక్షల తనకు తోచింది భగవంతుడు కేవలము మనిషికే అవకాశం ఇచ్చాడు. ఇన్ని జీవరాశులల్లో ఎవ్వరికి కూడా ఆలోచన కలిగి ఇంకొకరికి హెల్ప్ చేయాలనేది సమాజానికి, దేశానికి, మన వీధుల్లో ఒక పేదలకు అది కేవలము భగవంతుడు కలిగించింది కేవలం మానవుడు మాత్రమే. కనుక ఎవరు ఎంత చేసుకుంటే అంత, అంతే.
నిత్యం కూడా సపోర్ట్ చేస్తూ ఈ ఏరియాకు ఉన్నటువంటి కార్పొరేటర్ పచ్చిరెడ్డి శ్రీధర్ గారిని సంస్థ అధ్యక్షులు అలాగే ముఖ్య అతిథులు గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను. ఇలాగనే మీరు సపోర్ట్ చేస్తారు అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you అన్న. అలాగే జయదేవ్ అన్న, మన ఇంట్లో తల్లి చనిపోతే చిన్న కొడుకు తలకొరువు పెడతాడు, తండ్రి చనిపోతే పెద్ద కొడుకు తలకొరువు పెడతారు. పెట్టిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాం, మూడో రోజు ఐదో రోజు పిండ ప్రదానం చేస్తాం. సో ఇక్కడ దాదాపు ఇప్పుడు దాకా 112 అనాథ శవాలకి అంత్యక్రియలు చేస్తే దానిలో 12 అనాథ శవాలకి తనే తలకొరువు పెట్టడం జరిగింది. సో ఒకరిని చూసి ఒకరు ఇన్స్పిరేషన్ గా రావాలి అన్న ఉద్దేశంతో మరి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారి చేతుల మీదుగా వారికి శాల్వా కప్పి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. నేను పెట్టే స్టేటస్ చూసి అన్నా బాడీస్ ఎట్లా చేస్తారన్నా అవి చూస్తేనే భయం వేస్తుంది, నిద్ర కూడా రావట్లేదు అన్నారు. లేదు, ఒకసారి వచ్చి ఆ ఫ్యూనరల్లో పాల్గొంటే మీకు తెలుస్తుంది ఎట్లా చేస్తాము అంటే, ఒక 2 బాడీస్ రీసెంట్లీ చేశాము, చేయగానే తను కూడా అక్కడికి వచ్చారు. అన్నా డెఫినెట్లీ నెక్స్ట్ టైం నుంచి నేను కూడా ప్రతి దానికి వస్తాను అని చెప్పి తను కూడా రావడం జరిగింది. సో ఇలా ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇన్స్పిరేషన్ గా ఉన్నటువంటి సందర్భాల్లో వాళ్ళని సత్కరించి వాళ్ళకి ఇంకా మోటివ్నెస్ అనేది ఇవ్వడం కూడా ఒక ఇంపార్టెంట్ కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళని సత్కరించడం జరుగుతూ ఉంది. మెకానిక్ వర్క్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ మిస్సెస్ ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినా కూడా నిన్న ఎందుకంటే అనాథ శవాలకి చాలా మంది తక్కువ మంది వస్తారు. వస్తే మాకేం అరిష్టము, ఇంట్లో ఏమవుతుందో ఏం జరుగుతుందో, మరి 112 అనాథ శవాలకి నేను చేశాను, ఆ ఇంట్లో ఏం జరగలేదు. దేవుడి మీద నమ్మకం అనేది ఉండి మనసు చిత్తశుద్ధితో మనం ఏం పని చేసినా ప్రతిదీ దైవ సంకల్పమే. సో రాజు కూడా ఈ అనాథ శవాల అంత్యక్రియల్లో నిత్యం పాల్గొంటూ ఉన్నారు. మరి వారిని కూడా ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా సన్మానించవలసిందిగా కోరుతున్నాం. సో తనకున్నటువంటి టాలెంట్ ఏంటి అంటే సింగింగ్ ప్రొఫెషన్. అసలు ఎలా సాంగ్ పాడాలి అనేది కూడా తెలియదు. ఈ రోజు వన్ డే కూడా గ్యాప్ లేకుండా బిజీ అయిపోయినటువంటి పిల్లోడు. ఆ పిల్లోడు ప్రొఫెషనల్ గా మంచి సింగర్, ట్రాక్ సింగర్ కానీ మ్యూజిక్స్ తో పాడేటువంటి విధానం కానీ నేర్చుకొని మన కార్యక్రమానికి కూడా బాన్సువాడ నుంచి ఇక్కడ దాకా రావడం జరిగింది. అంత్యక్రియల్లో కానీ తనకున్నటువంటి టైంలో ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా కూడా వస్తూ ప్రతి ఒక్కరిని కూడా తన సాంగ్స్ ద్వారా చైతన్యాన్ని పరుస్తున్నటువంటి సందర్భంలో ముఖ్య అతిథుల చేతుల మీదుగా వారిని సన్మానించడం జరుగుతూ ఉంది.
చూడటానికి చిన్నోడే కానీ ఇప్పుడు ప్రొఫెషనల్ గా మంచి డాన్సర్ గా స్కూల్స్ లో చెప్తూ ఉన్నాడు. సో మన సంస్థలో కూడా ఖాళీ దొరికినప్పుడల్లా సేవా కార్యక్రమాలకి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా సన్మానించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. శవాల అంత్యక్రియల్లో అన్నదాన కార్యక్రమాలకి ఫుల్ టైం ఇస్తూ తన వర్క్ తను చేసుకుంటూనే రిమైనింగ్ టైం సంస్థ కోసం వర్క్ చేయడం జరుగుతూ ఉంది. మనకి జిల్లా వ్యాప్తంగా కూడా మండలాల్లో కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీల ద్వారా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా కూడా చిన్న విన్నపం సార్, కొన్ని సంవత్సరాల నుంచి కూడా నిజామాబాద్ లో టంగుటూరి భీమన్ మాస్టర్ అని క్లాసికల్ డాన్సర్ ఉండే సార్. రీసెంట్లీ ఆయన పరమపదించారు. మరి ఆయన జ్ఞాపకార్థం ఎంతో మంది ఆయన శిష్యరికం నుంచి చాలా మంది డాన్స్ మాస్టర్లు తయారయ్యారు. ఈ రోజు దేశ విదేశాల్లో నిజామాబాద్ జిల్లా పేరుని ఖ్యాతి గడించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఆయన 25 సంవత్సరాలు బాలభవన్ కి సర్వీస్ అందించి ఉన్నారు. మరి బాలభవన్ కి సంబంధించి అక్కడ ఏదైనా ఒక చిన్న స్థలాన్ని ఇస్తే మా డాన్సర్లం అందరం కలిసి ఆయన స్టాచ్యూని అక్కడ పెట్టాలి మీ హయాంలో అనేసి డాన్సర్లు అందరూ కూడా మీకు ఒక వినతి పత్రాన్ని అందించడానికి వచ్చి, మరి ఏ కార్యక్రమం అయినా చివరిలో నేషనల్ అంతం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా స్టాండింగ్ ఓవేషన్ ఉండవలసిందిగా రిక్వెస్ట్.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता द्राविड उत्कल बंगा विंध्य हिमाचंग उच्छल जलधि तरंगा तव शुभ नामे जागे मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय भाग्य विधाता। जय हे जय हे जय हे। जय भारत माता की, भारत माता की।
దయచేసి రూట్ కి మధ్యలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సైడ్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ముఖ్య అతిథులు గారు వెళ్ళిన తర్వాత మనం అందరం కూడా వెళ్దాం. అలాగే కార్యవర్గ సభ్యులందరికీ కూడా చిన్న విన్నపం, ఈ రోజు జరగాల్సినటువంటి కార్యవర్గ సమావేశం రేపు ఉదయం 11 గంటలకి తిరిగి మనం ప్రారంభించుకుంటాము అన్న విషయాన్ని మరొకసారి కార్యవర్గ సభ్యులందరికీ తెలియజేస్తూ ఉన్నాం. కార్యక్రమం విజయవంతంగా ముగిసిందని తెలియజేస్తూ స్వస్తి, ధన్యవాదాలు.